పోడు భూమి సమస్యలు. ఈ పోడు భూమి సమస్యలు ఇప్పుడు కొత్తగా ఉన్నవేమీ కావు. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ROFR చట్టం ప్రకటించిందో 2005 నుండి కూడా ఇప్పటి వరకు కూడా చాలా వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనూ అదే పరిస్థితి కొనసాగింది. అలాగే తెలంగాణ వచ్చిన తర్వాత పరిస్థితి కొంత చేయి జారిపోయిందని అనొచ్చు. కారణం, గత 2 నెలల క్రితం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం ఎర్రబోడు ప్రాంతంలో అక్కడున్నటువంటి స్థానిక గొత్తి కోయలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి చెందినటువంటి సెక్షన్ ఆఫీసర్ శ్రీనివాస్ గారిని పోడు భూముల విషయంలో హత్య చేయడం జరిగింది. ఈ సంఘటన ఎప్పుడైతే జరిగిందో యావత్ భారతదేశం కూడా ఆ సంఘటన వైపు చూడడం జరిగింది. గొత్తి కోయ అనే వారు స్థానికంగా ఉండేటువంటి ఆదివాసీలు కారు, అసలు ఆదివాసీలే కారు అని చెప్పేసి గతంలో కూడా అసెంబ్లీ సాక్షిగా శ్రీ గౌరవనీయులైనటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారు కూడా అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చినటువంటి ఈ గొత్తికోయల మీద స్థానికంగా ఉండేటువంటి గిరిజనేతరులు కానీ ప్రభుత్వాలు కానీ అనేకమైనటువంటి అమానుష చర్యలు చేపట్టడం జరుగుతుంది. కొన్ని గ్రామాల్లో చూస్తే ఇళ్లను తగలబెట్టడం కానీ, వారు వేసుకునే బోరింగ్లు పీకడం కానీ, లేకపోతే వారు తాగేటువంటి నీళ్ళల్లో మూత్రం కలపడం కానీ ఇట్లాంటి సంఘటనలు కొన్ని తెలిసి జరుగుతున్నాయి, కొన్ని బయట కూడా రావడం లేదు. అదేవిధంగా గొత్తి కోయలను స్థానికంగా ఉండేటువంటి విలేకరులు ప్రశ్నించినప్పుడు మేము ఛత్తీస్గఢ్లో జరిగేటువంటి నక్సల్స్ పోలీస్ హింసాకాండ మధ్య నలగలేక పారిపోయి వచ్చి మేము ఇక్కడ బతుకుతున్నాము, మేము తలదాచుకుంటున్నాము, మమ్మల్ని ఇక్కడ బతకనివ్వండి, మేము చావైనా బతికైనా ఇక్కడ చచ్చిపోతాము అని చెప్పడం జరుగుతుంది.
ఈ సమస్యని స్థానిక ప్రభుత్వాలు కానీ, నాయకులు కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ ఏ విధంగా చూడొచ్చు? దీనికి మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ఈ యొక్క పోడు వ్యవసాయము, అదేవిధంగా గొత్తి కోయల అంశము రెండు కూడా ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి. ఎందుకంటే పోడు వ్యవసాయం అనేది మామూలు వ్యవసాయానికి విభిన్నమైంది అసలుకి. ఇప్పుడు ఎట్లయితే సేంద్రియ వ్యవసాయము, లేకుంటే ఇంకో రకమైన వ్యవసాయము, ఏది భూమిని నాశనం చేయకుండా చేసిన వ్యవసాయము ఎట్లనో, పోడు వ్యవసాయం అనేది ఆదివాసులకి ప్రత్యేకమైనటువంటి అది తరతరాలుగా వస్తున్నటువంటి ఒక రకమైన వ్యవసాయం. అది ఎట్లా అంటే మామూలు వ్యవసాయం అంటే మొత్తం చదును చేసి నేలను చదును చేసేసుకొని అది బోర్ వేయటము, బావులు తవ్వుకోవడం, పెద్ద పెద్ద వేసుకొనేసి మిర్చి, పత్తి, కాటన్ ఇటువంటి పంటలు పండించుకుంటారు. కానీ పోడు వ్యవసాయంలో ఎట్లా అంటే ఆదివాసీలు ఆ యొక్క పెద్ద పెద్ద చెట్లు ఏదైతే ఉంటాయో, టేకు చెట్లు కావచ్చు, విప్ప చెట్లు కావచ్చు, జిన్న చెట్లు కావచ్చు, ఆ ఫ్రూట్ బేరింగ్ ట్రీస్ అడవిలో ఉండేటువంటి చెట్లు ఏది ఉసిరి చెట్లు కావచ్చు, వీటన్నిటిని కూడా నాశనం చేయకుండా వాటిని అట్లే ఉంచేసి పొదలు, బుషెస్ ప్రతి సంవత్సరం రెగ్యులర్గా పెరిగి వర్షం వచ్చిన తర్వాత పెరిగేటువంటి పొదల్ని క్లియర్ చేసుకుంటూ ఆ పెద్ద చెట్ల మధ్య అవసరమైతే చేతి నాగలతోటో లేకపోతే ఎడ్లతోటో దున్నుకొని దాంట్లో వర్షం వచ్చిన తర్వాత ఆ జొన్నలు, రాగులు, కొర్రలు, సామలు, అలిసెందలు, బొబ్బెర్లు ఇట్లా వేసి ఆ వర్షాధార పంటగా వ్యవసాయం చేసి అవి పండిన తర్వాత వాటిని దాచుకొని లేకుంటే వాటిని మార్చుకొని సంతల్లో మార్చుకొని వాళ్ళకి కావాల్సిన బియ్యము, పప్పు లేకపోతే నూనె ఇటువంటి కొనుక్కొని ఆ సంవత్సరం గడిపేవాళ్ళు. ఇది అడవిలో దొరికేటువంటి పళ్ళు, గడ్డలు, దుంపలతో పాటు ఈ రకమైన ఆహారంతో ఆరోగ్యంగా జీవించేవాళ్ళు. అయితే ఎప్పుడైతే ఈ యొక్క ROFR act వచ్చిందో దాన్ని అదునుగా చూసుకున్నటువంటి యొక్క స్వార్థ గిరిజనేతలు, మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి స్వార్థ గిరిజనేతలు కొంతమంది, అదేవిధంగా అక్రమంగా వలసటువంటి మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, రాజస్థాన్ నుంచి ఎవరైతే వలస వచ్చారో ఆ యొక్క గోర్ బంజారా సామాజిక వర్గాలు, లంబాడా, బంజారా, సుగాలి చెందినటువంటి వ్యక్తులు, రాథోళ్ళు, పవార్లు, చౌహాన్లు, నాయకులు, వీళ్ళందరూ కూడా వాస్తవానికి 20 సంవత్సరాల కింద ఇక్కడ ఇటువంటి రాథోళ్ళు, చౌహాన్లు, పవార్లు, తిలావతులు, రుకావతులు వీళ్ళందరూ లేరు అసలు.
ఉంటే ఎక్కడో అక్కడ భీమ్లానో లేకపోతే అచ్చానో వాల్యానో గొగ్గులోతు బానోతు వీళ్ళు ఉండేవాళ్ళు. కానీ ఈ రుకావత్తు తిలావత్తులు ఇటువంటి వాళ్ళు రాత్రులు ఎక్కడ లేకుండా వీళ్ళు ఎప్పుడైతే అక్కడి నుంచి వచ్చారో వీళ్ళంతా కూడా ఈ పెద్ద చెట్లను కూడా మొత్తం కూడా నాశనం చేసేసి ట్రాక్టర్లు పెట్టి డోజర్లు పెట్టి చేసేసి బోర్లు వేయటము, వాళ్ళకున్న డబ్బుతోటి లేకుంటే రాజకీయ పలుకుబడితోటి అధికారులని బెదిరించేసి ఆ యొక్క అడవులలో మొత్తం కరెంట్ లైన్లు వేయటం, బోర్లు వేసుకోవటం ఇష్టారాజ్యంగా చేసుకొని మొత్తం కూడా నాశనం చేయడం జరిగింది. దీనివల్ల ప్రకృతి సమతుల్యత దెబ్బతింటుంది. ప్రకృతి అడవిలో బతికేటువంటి జంతువులు మొత్తం నాశనం అయిపోతున్నాయి. కరెంట్ తీగలు పెట్టి ఉచ్చులు పెట్టి జింకలు, దుప్పలు, లేళ్ళు, కుందేళ్ళు, నెమళ్ళు మొత్తం కూడా అన్నీ అమ్మేసారు. మొత్తం ఇప్పుడు ఏం దొరకట్లేదు. ఉన్న కోతుల్ని తినేది ఉంటే వాటిని కూడా అమ్మేసేటోళ్ళు. కానీ ఆ కోతుల్ని ఏం చేయలేకపోతే కోతులకి దొరికేటువంటి పళ్ళు దొరక్క, తునికి పళ్ళు దొరక్క, రేగి పళ్ళు దొరక్క, పరికి పళ్ళు దొరక్క, ఏమి దొరక్క అవన్నీ కూడా ఇప్పుడు నగరాలపైన ఈ అడవులు కానుకున్నటువంటి ఇల్లందు కావచ్చు, మణుగూరు కావచ్చు, పాల్వంచ కావచ్చు, నర్సంపేట కావచ్చు, ములుగు అన్నీ కూడా అడవులు కానుకున్నటువంటి పట్టణాలపైన దాడి చేస్తుంది. ఇదంతా దేనివల్ల వచ్చింది? మొత్తం కూడా అడవిని నాశనం చేసినటువంటి వలస వచ్చినటువంటి స్వార్థ గిరిజనేతలు, స్వార్థ లంబాడీల వల్లనే ఇదంతా నాశనమైంది. కాబట్టి దీన్ని అరికట్టాల్సిన బాధ్యత ఎవరిపైన ఉన్నది? పాలకులపైన ఉంది, అధికారులపైన ఉంది. వాళ్ళు చెప్పాల్సిన బాధ్యత తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి మేధావులపైన ఉన్నది. తర్వాత గొత్తి కోయలు. గొత్తి కోయలు మరి ఎందుకు వచ్చారు వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి? మనం అన్నట్టు ఇప్పుడు ఛత్తీస్గఢ్ వేరే రాష్ట్రము, తెలంగాణ వేరే రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఇక్కడ రాజ్యాంగంలో ఆదివాసీలు ఒక రాష్ట్రం నుంచి ఒక రాష్ట్రం పోవద్దని చెప్పేసి ఎక్కడ కూడా నిబంధన విధించలేదే. రాజ్యాంగంలో క్లియర్గా ఒక మనిషికి దేశ పౌరునికి ఏ విధంగా సంచరించే హక్కున్నది, ఏ విధంగా నివసించే హక్కున్నదో ఆదివాసీ తెగలకు కూడా 5వ షెడ్యూల్ ఏరియాలో, అదేవిధంగా నార్త్ ఈస్ట్ని పోతే 6వ షెడ్యూల్ ఏరియాలో స్వేచ్ఛగా విహరించేటట్టు, వాళ్ళ యొక్క సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా జీవించేటట్టు, అడవి సంపదపై ఆధారపడి బతికేటట్లు కూడా 5వ షెడ్యూల్ని ఒక మొత్తం దీంట్లో ఇప్పుడున్నటువంటి రాష్ట్రం తెలంగాణ, ఆంధ్ర, అదేవిధంగా ఛత్తీస్గఢ్, ఒకప్పుడు ఏంటంటే ఆంధ్రప్రదేశ్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, ఇవన్నీ కూడా దీంట్లో అంతర్భాగం. ఇవన్నీ తెలంగాణ, ఇవన్నీ గోండ్వానా భూభాగంలో ఉన్నటువంటి కూడా 5th షెడ్యూల్లో. వీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడైనా తిరగవచ్చు. వాళ్ళు వాళ్ళ యొక్క జీవన విధానానికి సంస్కృతి పరంగా ఒక దగ్గర నుంచి ఒకటి పోవచ్చు. ఎందుకంటే మొత్తం కూడా అంతా బంధుత్వం ఉంటుంది. మొత్తం కూడా తెగలకి ఒకదానికి తెగ ఒక బంధుత్వం ఉంటుంది. కాబట్టి వాళ్ళకి పెద్దగా చదువు లేదు, సరిహద్దులు తెలియదు. వాళ్ళకి తెలిసింది ఏంటంటే ఈ అడవి మాది, ఈ భూభాగం అంతా మాది. ఇటు గోదావరి కావచ్చు, అటు ఉన్నటువంటి కావేరి, తుంగభద్ర ఇటువంటి ఈ నదుల లోబడి అటు మహారాష్ట్ర నదులు కావచ్చు, ఛత్తీస్గఢ్ ఉన్న నదులు, వీటన్నిటికి ఒరిస్సాలో ఉన్న నదులు, ఈ మధ్య ప్రాంతంలో అంతా కూడా మనం బతకొచ్చు, హాయి బతకొచ్చు అని చెప్పేసి సంచరించే వాళ్ళు వీళ్ళు. ఇప్పుడు వచ్చేసి మీది ఛత్తీస్గఢ్ వేరు, ఇది తెలంగాణ వేరు, అది ఆంధ్రప్రదేశ్ వేరు, ఇది వేరు అనటం వల్ల వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. ఇంకోటి ఏంటంటే గొత్తి కోయలు అన్నది వేరే కాదు. ఇక్కడ ఉన్నటువంటి కోయకి సంబంధించినటువంటి ఇంటి పేర్లు ఏ విధంగా ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ ఉన్న కోయల ఇంటి పేర్లు, వాళ్ళ గట్లు, గోత్రాలు, దేవతలు, వేల్పులు ఇవన్నీ చూసుకుంటే కూడా అన్నీ ఒకటే ఉంటాయి. ఇప్పుడు ఆదిలాబాద్ ఉన్నటువంటి గోండ్లు వేరు కాదు, ఇటు ఖమ్మం వరకు ఉన్నటువంటి కోయ ఒక వేరు కాదు, అంతా కోయతో చెందిన వాళ్ళే మొత్తం కూడా. అట్లనే ఛత్తీస్గఢ్లో ఉన్న వాళ్ళు, మహారాష్ట్రలో ఉన్న వాళ్ళు, మధ్యప్రదేశ్లో ఉన్న వాళ్ళు చాలామంది కూడా ఏంటంటే కోయత్తూరు యొక్క సంస్కృతి సాంప్రదాయాలు, గట్టు గోత్రాలు పాటించే వాళ్ళంతా కూడా ఇదంతా ఒకటే. కాబట్టి వాళ్ళని వేరుగా చూడాల్సిన అవసరం లేదు. వాళ్ళేమీ సరిహద్దులు దాటి పక్క దేశ పాకిస్తాన్కో బంగ్లాదేశ్కో చైనాకో పోలేదు. వాళ్ళు రాజ్యాంగం లోబడి 5వ షెడ్యూల్ ఏరియాలో రాష్ట్రాల్లోనే నివసిస్తున్న వాళ్ళు. వాళ్ళు ఛత్తీస్గఢ్లో ఉన్న షెడ్యూల్ ట్రైబే, ఆంధ్రప్రదేశ్లో ఉన్న షెడ్యూల్ ట్రైబే, తెలంగాణలో ఉన్న షెడ్యూల్ ట్రైబే. కాబట్టి వాళ్ళకి అక్కడి నుంచి ఉన్న పరిస్థితుల నేపథ్యంలో వాళ్ళు వచ్చారు. కాబట్టి ఇక్కడ వాళ్ళు ఏ విధంగా ఆదుకోవాలి, వాళ్ళకి ఏ విధంగా స్థిర నివాసం కల్పించాలి, ఎట్లా వ్యవసాయాన్ని నేర్పించాలి, వాళ్ళకి స్థిర వ్యవసాయం ఎట్లా నేర్పించాలి, వాళ్ళ పిల్లలకి విద్యాభ్యాసం ఎట్లా నేర్పించాలి, అక్కడ ఉన్నటువంటి మహిళలకి ఆరోగ్య సంరక్షణ ఎట్లా చేర్పించాలి, వాళ్ళకి వాళ్ళ గ్రామాలకి ఏ విధంగా రోడ్లు వేయాలి, కరెంట్ సదుపాయాలు కల్పించాలన్నది ప్రభుత్వం ఆలోచించాలి. కానీ ఏదో ఒక ఇన్సిడెంట్ ఆధారంగా చేసుకొని వాళ్ళందరినీ కూడా వెళ్ళగొట్టాలి. మరి వీళ్ళందరినీ వెళ్ళగొడితే అక్రమంగా వలస వచ్చినటువంటి లక్షలాది మంది గోరు బంజారా వాళ్ళని వీళ్ళందరినీ కనబట్టలేదా? ఇదే అంశాన్ని మరి అసెంబ్లీలో సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది, రికార్డు కూడా అయింది అది. ముఖ్యమంత్రి గారు తెలవదంటానికి ఏం లేదు, ముఖ్యమంత్రి గారు అన్నీ తెలుసు. ఆదివాసులు అమాయకులు, వీళ్ళ భూములు కోల్పోతున్నారు, వీళ్ళ ఉద్యోగాలు పోతున్నారు, అన్నీ కోల్పోతున్నారు, కానీ వీళ్ళు ఏం మాట్లాడలేనటువంటి పరిస్థితి నెట్టివైపోయారు. కానీ ఓటు బ్యాంకు రాజకీయాల కోసము మేము ఓటు వేయము, మేము ప్రభుత్వాన్ని కొలగొడతాము, మేము అవసరమైతే ముఖ్యమంత్రిని ఎదిరిస్తాము అన్నటువంటి నాయకులు కూడా టీఆర్ఎస్లో ముఖ్యమంత్రి గారికి కూడా తెలుసు ఆ విషయం, ఎట్లా ఎదిరించారన్న విషయం. వీళ్ళు గోరు బంజారాలు చొక్కాలు చింపుకున్నారు, పాయింట్ చింపుకున్నారు, మమ్మల్ని ముఖ్యమంత్రి గారు చింపేసి మా చొక్కాలు చింపేసి మమ్మల్ని నెట్టివేసినటువంటి ఆరోపణలు చేసినటువంటి వర్గాన్ని కూడా ఇంకా వెనకేసుకుంటూ పోతే వాళ్ళని ఇంకా 10% రిజర్వేషన్ ఇస్తాము, అన్ని ఏ అడవులు మొత్తం కూడా వాళ్ళు దారదత్తం చేస్తామంటే చాలా ప్రమాదకరం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదివాసీలు, నిజమైన ఆదివాసీలు కాపాడండి. భారత రాజ్యాంగం గుర్తించినటువంటి షెడ్యూల్ ప్రాంతంలో వాళ్ళు స్వేచ్ఛగా తిరిగేటట్టు, వాళ్ళ యొక్క సంస్కృతి సాంప్రదాయాలు పాటించేటట్టు, వాళ్ళకి కావాల్సిన వసతులు ఇవ్వండి, వాళ్ళ యొక్క ఆచారాలకు అనుగుణ వాళ్ళ యొక్క జాతరకు నిధులు ఇవ్వండి, మొన్న ఏదో వచ్చినటువంటి ఆ సేవలాల పేరు చెప్పేసి 400 సంవత్సరాల చరిత్ర అని చెప్పేసి కోటి రూపాయలు ఇవ్వటం కాదు, వందల వేల సంవత్సరాలు ఉన్నటువంటి ఆదివాసీ వేలుపులు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటికి నిధులు కేటాయించే విధంగా, వాళ్ళ అభివృద్ధి చెందే విధంగా ప్రయత్నిస్తే ఖచ్చితంగా మరి యావత్ ఆదివాసీ సమాజం కూడా పార్టీలకు అతీతంగా పాలకులు ఎవరున్నా సరే పాలకులతోటి కలిసిమెలిసి అభివృద్ధి పనులు ముందుకు పోవడానికి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.